హాయ్ అండి అందరికీ. ఈరోజు చేయబోయే స్పెషల్ దద్దోజనం అండి, పెరుగన్నం. దీని ప్రిపరేషన్ ఏంటో ముందుగా మనం చూద్దాం. దానికి ముందుగా అన్నం వండుకోవాలి. కొంచెం మెత్తగా వండుకోవాలండి, మరీ పలకగా ఉండకూడదు. దాన్ని మొత్తం కలిపేసుకొని దాంట్లో salt వేసుకొని బాగా కలుపుకోవాలి. salt వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసేసి దాంట్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి వాటర్ యాడ్ చేయాలండి, లేకపోతే మొత్తం గట్టిగా అయిపోతుంది. వాటర్ యాడ్ చేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం కలపాలి, కల్ మొత్తం అన్నం అంతా కలిసేట్టు బాగా కలపాలి. తర్వాత పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. దాంట్లోనే జీలకర్ర ఆవాలు, శనగపప్పు, ఒక రెండు ఎండుమిరపకాయలు, ఓ రెండు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకోవాలి పొడవుగా. ఇవి కొంచెం వేగాక దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదంతా పోపు వేసి ఇట్లా వేసి వేయగానే అసలు ఆ స్మెల్ మాత్రం చాలా బాగుంటుందండి పోపుది. ఇక ఇదంతా ఫ్రై అయ్యాక ఇది పోపు మొత్తం పెరుగన్నంలో కలిపేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకుంటే ఇక సరిపోతుంది. దద్దోజనం రెడీ అయిపోయినట్టే. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. salt కొంచెం చూసుకోండి, మనం స్టార్టింగ్ వేసి కలిపాం కదా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సేమ్ గుళ్ళో ప్రసాదం లాగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి. Okay then bye.